దాదాపు 2 సంవత్సరాల పోరాటం తర్వాత రాజధాని ఖర్తూంలో అధ్యక్ష భవనాన్ని paramilitary rapid support forces RSF నుండి స్వాధీనం చేసుకున్నట్టు సూడాన్ సైన్యం ప్రకటించింది. తూర్పాఫ్రికా దేశ అధికార స్థానాన్ని తిరిగి పొందడం సైన్యానికి అతి పెద్ద విజయంగా చెప్పాల్సి ఉంటుంది. గత కొద్ది రోజులుగా ఆర్ఎస్ఎఫ్కి వ్యతిరేకంగా సైన్యం దూకుడిని ప్రదర్శిస్తోంది. ఇక ఆర్ఎస్ఎఫ్తో చర్చలుండవని సూడాన్ సైన్యాధిపతి general Abdel Fattah al Burhan తేల్చి చెప్పాడు. అయితే ఇంకా సూడాన్ దేశమంతా సైన్యం అధీనంలో లేదు. యుద్ధం ముగిసిందంటే పొరపాటేనన్న భావనను నిపుణులు వ్యక్తం చేస్తున్నారు. దేశంలోని ఎక్కువ ప్రాంతాలు ఇప్పటికీ ఆర్ఎస్ఎఫ్ నియంత్రణలోనే ఉన్నాయి. ఖార్తూం యుద్ధం ముగిసిందా లేదా అనేది చెప్పలేని విధంగా పరిస్థితులున్నాయి. ఆర్ఎస్ఎఫ్ మాత్రం ఇంకా సూడాన్ తమ అధీనంలోనే ఉందంటోంది. అధ్యక్ష భవన సమీపంలోనే తమ యోధులున్నారని, అదను చూసి సైన్యాన్ని దెబ్బతీస్తారని అంటోంది. రాజభవన సముదాయంపై డ్రోన్ దాడిలో అనేక మంది మరణించారని ఆర్ఎస్ఎఫ్ చెబుతోంది. అయితే భవనం తమ అధీనంలోనే ఉందని సైన్యం ప్రకటించింది. సూడాన్ ప్రభుత్వం టీవీ స్టేషన్కు చెందిన జర్నలిస్టుల బృందం, సైన్యంలోని ఇద్దరు సీనియర్లు కూడా ప్యాలెస్ వద్ద ఉన్నారు. రాజభవనానికి దక్షిణంగా ఉన్న భూభాగాన్ని ఆక్రమించడంతో రెండు పక్షాల మధ్య భీకర యుద్ధం తప్పేలా లేదు. రక్తపాత ఘర్షణలు కూడా కొనసాగే అవకాశం ఉంది. సమీపంలోని విమానాశ్రయాన్ని కూడా ఆర్ఎస్ఎఫ్ నియంత్రిస్తోంది. అయితే నగరం మధ్యలో జరిగిన భీకర యుద్ధాల తర్వాత జరిగిన ప్యాలెస్ను స్వాధీనం చేసుకోవడం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆనందోత్సాహాలతో ఉన్న సైనికులు ప్రవేశద్వారం వద్ద ప్రార్థన చేయడానికి మోకరిల్లుతున్నట్టు పోస్టులలో కనిపించింది. శుక్రవారం ఉదయం ప్యాలెస్, మంత్రిత్వ శాఖ భవనాలను సైన్యం తమ ఆధీనంలోకి తీసుకున్నట్టు ఆర్మీ ప్రతినిధి నబీల్ అబ్దుల్లా స్టేట్ టీవీలో తెలిపారు. గత 2 సంవత్సరాలలో జరిగిన అతి పెద్ద యుద్ధాలలో ఒకటి తాజాగా జరిగిన ప్యాలెస్ స్వాధీన యుద్ధమని చెప్పాలి. రాజధానిలోని ప్రజలు ఇప్పటికీ విస్తృతమైన దోపిడీలు, మానవ హక్కుల ఉల్లంఘనలతో సతమతమవుతున్నట్టు తెలుస్తోంది. ఆ భూభాగాన్ని సైన్యం తిరిగి స్వాధీనం చేసుకున్నందున తాము ఇప్పుడు ఉపశమనం పొందుతున్నామంటున్నారు. రాత్రిపూట ప్రశాంతంగా నిద్రపోతామన్నారు. ఏప్రిల్ 2023లో ప్రారంభమైన ఈ ఘర్షణ సామాన్యుల్ని ఎన్నో ఇబ్బందులకు గురిచేసింది. 1,20,00,000 మంది ప్రజలు తమ ఇళ్లను విడిచిపెట్టి వెళ్లాల్సి వచ్చింది. లక్షలాది మంది కరువును ఎదుర్కొంటున్నారు. సూడాన్ సాయుధ దళాలు రాజధాని మాత్రమే కాకుండా మధ్య సూడాన్లోని కొన్ని ప్రాంతాలను కూడా ఆక్రమించారు. కానీ ఇది యుద్ధానికి ముగింపు కాదు. ఎందుకంటే ఆర్ఎస్ఎఫ్ ఇప్పటికీ దేశంలోని పెద్ద ప్రాంతాలను, ముఖ్యంగా పశ్చిమ డార్ఫర్ ప్రాంతంలో నియంత్రణలో ఉంది. శనివారం ఓ వీడియో రికార్డింగ్లో హెమెత్తి అని పిలువబడే RSF commander Mohammed Hamdan Dagalo తన పారామిలిటరీ గ్రూప్ నియంత్రణలో ఉన్న అధ్యక్ష భవనం, పరిసర ప్రాంతాలను రక్షించడానికి ప్రతిజ్ఞ చేశాడు. ప్రపంచంలోనే అతిపెద్ద మానవతా సంక్షోభానికి కారణమవుతూ ఉండడంతో పాటు ఆర్ఎస్ఎఫ్ సైన్యం రెండు మానవ హక్కుల ఉల్లంఘనలకు పాల్పడ్డాయని ఆరోపించబడ్డాయి. 2 సంవత్సరాల క్రితం సూడాన్ సైన్యం మరియు శక్తివంతమైన పారామిలిటరీ బృందం అధికారం కోసం దుర్మార్గమైన పోరాటం ప్రారంభించినప్పుడు ఆ దేశం అస్తవ్యస్తంగా మారింది. నేటికీ కొనసాగుతున్న ఈ యుద్ధంలో 1,50,000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు.
ఐక్యరాజ్యసమితి ప్రపంచంలోనే అతి పెద్ద మానవతా సంక్షోభంగా పిలిచిన ఈ యుద్ధంలో దాదాపు 12 మిలియన్ల మంది ప్రజలు తమ ఇళ్లను వదిలి పారిపోవలసి వచ్చింది.